Bruce Lee The Fighter film ఇవాళ సెన్సార్ అయింది. యూఏ సర్టిఫికేట్ వచ్చింది. ఒక విజువల్ కట్ కూడా లేదు, ఏదో two three minor audio audio cuts ఉన్నాయి, అవి చేసేసాం. సో అనుకున్నట్టుగానే October sixteenth world wide grand release జరుగుతుంది. సో ఈ డేట్కి సినిమా రావడం వెనకాల అందరి కృషి, ప్రతి ఒక్క టెక్నీషియను పరిగెట్టారు. దానయ్య గారు మమ్మల్ని అందరినీ పరిగెట్టించారు. పరిగెట్టించి ఆయన కోరుకున్న ప్రకారం అక్టోబర్ సిక్స్టీన్త్కి సినిమా పూర్తిలా చేశారు. ఆయన కోఆపరేషన్ కానీ ప్రతి టెక్నీషియను, మనోజ్ కానీ మిగతా టెక్నీషియన్స్ అందరూ కూడా కోఆపరేట్ చేయడం వల్ల మెయిన్గా Ramcharan గారు చాలా హార్డ్ వర్క్ చేసి టువర్డ్స్ ఎండ్ వచ్చేటప్పుడు మరీ టైట్ అయిపోయింది తనకి. ఎలా అంటే డే అండ్ నైట్లు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎక్కడా విసుక్కోకుండా చాలా కష్టపడి అనుకున్న టైంకి రిలీజ్ చేయడం కోసం చాలా కష్టపడి చేశారు. సో అందరికీ ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. అలాగే music director Thaman, already audio చాలా పెద్ద హిట్ అయింది ఈ మధ్యకాలంలో, చాలా పెద్ద హిట్ ఆడియో అని చెప్తున్నారు, మీ అందరికీ తెలుసు. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఇంతవరకు నా సినిమాల్లో the best R R background score ఈ సినిమాకి చేసాడు. Thank you Thaman. అలాగే నా రైటర్స్ కానీ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ అందరూ అందరు టెక్నీషియన్స్కి మరొకసారి ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. మెగాస్టార్ చిరంజీవి గారు క్యామియో చేయటం అది చాలా పెద్ద హైలైట్. ఆ తర్వాత ఈ కథ పెద్ద హైలైట్. అలాగే ఈ కథలో కొన్ని హై పాయింట్స్ ఉంటాయి, అది సెంటిమెంట్ పరంగా కానీ ఎమోషన్ పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ అవన్నీ కూడా హైలైట్స్గా చెప్పొచ్చు. అలాగే సాంగ్స్, వండర్ఫుల్ సాంగ్స్, అంటే ఆడియో ఎంత బాగుందో చరణ్ అమేజింగ్ డ్యాన్సులతోటి ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయినాయి సాంగ్స్. అండ్ మేము చూసాం కాబట్టి చెప్తున్నాను. సెన్సార్ రిపోర్ట్ మీకు తెలుస్తుంది మాకంటే, అందరూ చాలా బాగుందన్నారు, వెరీ గుడ్ రిపోర్ట్ చెప్పారు, అందరూ కంగ్రాట్స్ చెప్పారు.
అంటే ఎన్ని స్క్రీన్స్ ఎన్ని స్క్రీన్స్ సార్? యూఎస్లో కూడా
అదొకటి సెన్సార్ రిపోర్ట్ గురించి చెప్పాలంటే, సెన్సార్ రిపోర్ట్లో సినిమా అయిపోయిన తర్వాత కట్స్ గురించి వాళ్ళు చాలా తక్కువసేపు మాట్లాడారు. నేను సినిమాని అప్రిషియేట్ చేయడం గురించి ఎక్కువసేపు మాట్లాడారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
యూఎస్లో కూడా బిగ్గెస్ట్ రిలీజ్ అంట కదా sir, first time
yeah, almost record అని చెప్తున్నారండి. యూఎస్ I think first time ఎన్ని స్క్రీన్స్ రిలీజ్ అవ్వటం, ఎగ్జాక్ట్ స్క్రీన్స్ నాకు ఐడియా లేదు కానీ బిగ్గెస్ట్ రిలీజ్ ఇదే రికార్డ్ తెలుగు సినిమాకి సంబంధించి అని చెప్తున్నారు.
ఫార్మేట్ చేంజ్ అవుతుంది సార్.
డెఫినెట్గా అండి, ఆల్రెడీ నేను చెప్పాను కదా, టెంప్లెట్ చేంజ్ చేసి సినిమా చేసాం. అంటే ఆ బక్రాన్ చేసి లేకపోతే ఒక హౌస్ డ్రామా అలాంటి సినిమా కాదు ఇది, వేరే స్టైల్లో ఉంటుంది. బట్ నా నుంచి ఆశించే ఎంటర్టైన్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
రుద్రందేవి కోసం ప్రపోజల్స్ ఏమైనా అందినాయా సార్?
ఇదండి
రుద్రందేవి కోసం వన్ వీక్ ఆగమని కానీ అలాంటివి ఏమైనా?
అలా అలాంటివి ఏమీ అసలు మా దగ్గరికి రాలేదండి.
అట్లాంటివి అలా
మీ
అంటే మేము యాజ్ it ఈస్గా ఇక్కడే అనౌన్స్ చేసాం సినిమా స్టార్ట్ చేసిన రోజు అక్టోబర్ సిక్స్టీన్త్ అని, అదే డేట్కి మేము వచ్చాం.
అదేం రాదు.
అదే మధ్యలోని నాకు ఐడియా లేదండి.
అంటే మార్నింగ్ కూడా దాసనారాయణ గారు వన్ వీక్ ఆగితే బెటర్ అన్నట్టు ఏదైనా సినిమాలు కొంచెం.
అది ఏంటంటే థియేటర్స్ అన్నీ బ్లాక్ చేసేసి ఎప్పుడో ప్లాన్ చేసుకున్న రిలీజ్ని
ఏమండి, పండగ అనేది సినిమాలు రావచ్చండి ఇప్పుడు, తప్పులేదు.
రెండు సినిమాలు మూడు సినిమాలు సినిమా అల్టిమేట్గా సినిమా బాగుంటే రెండు సినిమాలు పర్వాలేదు కదా, మనకు చాలా ప్రూఫ్స్ ఉన్నాయి కదా దానికి. ఓకేనే.